Hi, hello, welcome to around Telugu. నేను మీ రాణి. సితారా సంస్థకు బాగానే కలిసి వస్తోంది. వరుసగా చిత్రాలు బ్లాక్ బస్టర్ హిట్లు అవుతుండడంతో సితారా బ్యానర్ tollywood లో మంచి హాట్ టాపిక్గా మారింది. Sir, DJ Tillu, Mad, Tillu Square ఇలా అన్నీ కూడా సూపర్ హిట్లే. దీంతో ఇప్పుడు సితారా బ్యానర్ స్పీడ్ పెంచేసినట్లు కనిపిస్తోంది. టిల్లు స్క్వేర్ అయితే 100 కోట్ల గ్రాస్ మార్కు ఎప్పుడో దాటేసిందని తెలుస్తోంది. 150 కోట్లకు పరుగులు తీస్తోంది కూడా. అయితే ఇప్పుడు స్క్వేర్ సెంటిమెంట్ను సితారా ఫాలో అవుతున్నట్లుగా కనిపిస్తోంది. టిల్లు స్క్వేర్ హిట్ అవడంతో మ్యాడ్ సీక్వెల్ను కూడా అదే కోవలో వచ్చేలా టైటిల్ పెట్టేశారట. మ్యాడ్ సీక్వెల్ ఉంటుందని ఎప్పుడో ప్రకటించేశారు. టిల్లు స్క్వేర్ సక్సెస్తో ఈ మూవీని చకచకా ఫినిష్ చేయాలని ఫిక్స్ అయినట్లుగా కనిపిస్తోంది మనకి. ఈ సీక్వెల్ కు మ్యాడ్ స్క్వేర్ అని టైటిల్ ను ఫిక్స్ చేసేశారట. 2023 అక్టోబర్లో మ్యాడ్ చిత్రం విడుదలై ఎంతటి విజయాన్ని సాధించిందో మనందరికీ తెలిసిందే. ఇప్పుడు ఆ బ్లాక్ బస్టర్ చిత్రానికి సీక్వెల్ గా మ్యాడ్ స్క్వేర్ ని రూపొందిస్తున్నారు చిత్రం టీం. మ్యాడ్తో రచయిత దర్శకుడిగా పరిచయమైన కళ్యాణ్ శంకర్ టిల్లు స్క్వేర్ కి రచయితలో ఒకరిగా పనిచేసిన సంగతి మనందరికీ తెలిసిందే. ఇప్పుడు మ్యాడ్ కి సీక్వెల్ గా రూపొందుతున్న మ్యాడ్ స్క్వేర్ తో మళ్లీ హిట్ కొట్టేందుకు రెడీ అవుతున్నాడు. నార్నే నితిన్, సంగీత్ శోభన్, రామ్ నితిన్ల త్రయం ఈ సీక్వెల్ కోసం మళ్లీ రంగంలోకి దిగారు. కథానాయకుల వివరాలు త్వరలో వెల్లడించనున్నారు. మ్యాడ్ ఎంతలా నవ్వులు పంచిందో దానికి రెట్టింపు వినోదం సీక్వెల్ ద్వారా అందించబోతున్నట్లుగా మేకర్స్ తెలిపారు. భీమ్ సిసిరోలియో మళ్లీ ఈ చిత్రానికి అదిరిపోయే పాటలు ఇవ్వనున్నారు. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ టు around Telugu.